అందరికీ నమస్తే అండి. సో కొండపి నియోజకవర్గం పాలిటిక్స్ వ్యవహారం ఎలా ఉంది, ప్రస్తుతం గ్రౌండ్ అప్డేట్స్ ఏంటి అనేది ఈ వీడియోలో చూద్దాం. మనం 175 నియోజకవర్గాల్లో సాధ్యమైనంత వరకు రోజుకి రెండో మూడో నియోజకవర్గాల్లో గ్రౌండ్ అప్డేట్స్ చెప్తున్నాను. ఇతర వ్యవహారాలు కూడా ఎక్కువ ఉన్న కారణంగా మనం Ground Reports కాస్త తగ్గుతున్నాయి. సో కొండపి నియోజకవర్గం గురించి చెప్పుకోవాలంటే ఇక్కడ తెలుగుదేశం పార్టీ తరపున వరుసగా 2 సార్లు గెలిచిన స్వామి గారు, డోలా బాల వీరాంజనేయ స్వామి గారు మళ్ళీ ఇప్పుడు పోటీ చేస్తున్నారు టీడీపీ అభ్యర్థిగా ఆయనే. అలాగే వైసీపీ తరపున గత ఎన్నికల్లో ఎర్రగొండపాలెం ఎమ్మెల్యేగా గెలిచి ప్రస్తుతం మంత్రిగా ఉన్న సురేష్ గారు వైసీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. సో ఇద్దరు కూడా గట్టి అభ్యర్థులు, ఆ జిల్లాలో అందరికీ తెలిసిన వ్యక్తులు, సీనియర్ పొలిటీషియన్స్. సురేష్ గారు 2009లో ఉన్నారు, 2014లో గెలిచారు, 2019లోనూ గెలిచారనమాట. సో అందరికీ తెలిసిన పొలిటీషియన్స్ ఇద్దరు కూడా చదువుకున్న వ్యక్తులు. ఒక ఆయనేమో రిటైర్డ్ సివిల్ సర్వెంట్, ఇంకొక ఆయన డాక్టర్. సో ఇద్దరికి కూడా సామాజిక స్పృహ, రాజకీయ స్పృహ, అక్కడ సమస్యలు ఏంటి ఇవన్నీ కూడా తెలిసి ఉంటాయి. అయితే ఒకటే తేడా, ఒక ఆయన లోకల్, పక్కా లోకల్ స్వామి గారు, అక్కడే పుట్టారు, అక్కడే పెరిగారు, అక్కడే రాజకీయం చేశారు, మొత్తం తెలిసిన వ్యక్తి. ఆయనకు ఆ నియోజకవర్గంలో మొత్తం తెలుసు, ఊరూరా తెలుసు. సురేష్ గారికి కొత్త, ఫస్ట్ ఎర్రగొండపాలెం, ఆ తర్వాత సొంతనూతలపాడు, మళ్ళీ ఎర్రగొండపాలెం, మళ్ళీ ఇప్పుడేమో కొండపి. అంటే ఆ జిల్లాలో 3 రిజర్వ్ నియోజకవర్గాలు ఉంటే 3 నియోజకవర్గాల్లో కూడా ఆయన పోటీ చేసినట్టే. సో ఒక్కో ఎన్నికకు ఒక్కో నియోజకవర్గం మారుతారు అనే అపవాదం ఉంది. పోనీ మారినా తాను ఎర్రగొండపాలెం ఎమ్మెల్యేగా ఉంటూ మంత్రి పదవి వచ్చినప్పుడు ఎర్రగొండపాలెంలో ఏమైనా బీభత్సమైన అభివృద్ధి పనులు చేశారా? అక్కడ తాగునీటి సమస్యలు ఏమైనా పరిష్కరించారా? వెలుగొండ ప్రాజెక్టు ముంపు గ్రామాల సమస్యలు ఏమైనా పరిష్కరించారా? ముంపు గ్రామాల R&R package ఏమైనా ఇచ్చారా? అక్కడ అట్లీస్ట్ తాగునీటి ట్యాంకర్లు సరిపడా వేశారా? రైతులకు బోర్లు వేయించారా? ఏమీ చేయలే. ఎర్రగొండపాలెంలో చెయ్యాలా కానీ అనేక సమస్యలు ఉన్నాయి, ఆయన పరిష్కరించాలా కానీ అనేక సమస్యలు ఉన్నాయి. అంటే కొన్ని నియోజకవర్గాలు చేయడానికి ఏమీ ఉండదు, జస్ట్ మాటలు చెప్తే చాలు. కానీ ఎర్రగొండపాలెం, మార్కాపురం, గిద్దలూరు లాంటి నియోజకవర్గాల్లో చేయడానికి చాలా వ్యవహారాలు ఉంటాయి. వాళ్ళు దృష్టి పెట్టాలే కానీ చాలా చేయొచ్చు అనమాట, అంత అవకాశం ఉంటుంది. సో అటువంటి నియోజకవర్గంలో ఆయన మంత్రిగా ఉంటూ, అధికార పార్టీ ఎమ్మెల్యేగా ఉంటూ ఫెయిల్ అయ్యారు, ఏమీ చేయలే. 5 ఏళ్ళు కూడా ఆయన మంత్రిగా ఉన్నారు, పెద్దగా చేసింది ఏమీ లేదు. ఆ విమర్శలు, ఆ ఆరోపణలు బాగా ఎక్కువ ఉన్నాయి. సో ఆయన కొండపి నియోజకవర్గానికి వచ్చినా పెద్దగా చేసింది ఏమీ ఉండదు. 2014 నుంచి 19 వరకు టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు స్వామి గారు గెలిచినప్పుడు ఎంతో కొంత వర్క్స్ చేశారు. వెనక సత్య గారు, దామచర్ల ఫ్యామిలీ కూడా సపోర్ట్గా ఉన్నారు అనేది ఇద్దరికి మధ్య కొంత వేరియేషన్స్ గ్రౌండ్లో జరుగుతున్న చర్చ. అయితే సురేష్ గారు ఫైనాన్షియల్గా చాలా స్ట్రాంగు, సిస్టమ్ సపోర్ట్ ఉంది, ఆల్రెడీ ఒక 3 నెలల నుంచి ఆయన గ్రౌండ్ వర్క్ స్టార్ట్ చేశారు. ఆల్మోస్ట్ చాలా విలేజెస్ కవర్ చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ని, గ్రూపుల్ని కొంతమేరకు క్లియర్ చేసుకోగలిగారు. సో ఆయన తరహా పాలిటిక్స్, ఆయన వే ఆఫ్ పాలిటిక్స్ జరుగుతున్నాయన్నమాట. సో వైసీపీకి కూడా అక్కడ స్ట్రాంగ్ ఓటింగ్ ఉంది. ఓటింగ్ పరంగా వస్తే అక్కడ రెండు మండలాల్లో రెండు పార్టీలకు ఇప్పుడున్న పరిస్థితి చెప్పుకోవాలంటే పొన్నలూరు టీడీపీ ఫేవర్ ఉంటుంది, టంగుటూరు టీడీపీ ఫేవర్ ఉంటుంది, జరుగుమల్లి టీడీపీ ఫేవర్ ఉంటుంది. కొండపి, మర్రిపూడి కాస్త 50-50గా ఉంటాయి. సింగరాయకొండ వైసీపీకి ఫేవర్ ఉంటుంది. సో సింగరాయకొండ మండలంలో వైసీపీకి వచ్చే మెజారిటీ ఆధారంగా అంతకంటే ఎక్కువ ఈ జరుగుమల్లి, టంగుటూరు, పొన్నలూరు మండలాల్లో టీడీపీకి వచ్చింది అనుకోండి, కొండపి, మర్రిపూడిలో కూడా కాస్త 500-1000 మెజారిటీ వచ్చినా సరిపోద్ది. సో అట్లా వీళ్ళు మండలాల వారీగా, గ్రామాల వారీగా ఆయా మండలాల్లో ఉన్న సామాజిక సమీకరణాలు, ఆయా గ్రామాల్లో ఉన్న సమీకరణాల ఆధారంగా కొంత ఇంటర్నల్ పాలిటిక్స్ అయి నడుపుతున్నారు. సో సీఎం జగన్మోహన్ రెడ్డి గారి మీటింగ్ కూడా కొండపి నియోజకవర్గంలో ఉంది, ఎన్నికల ప్రచార సభ ఒకటి ఉంది. సో దాని మీద కూడా వైసీపీ వాళ్ళు చాలా ఆశలు పెట్టుకున్నారు. అలాగే టీడీపీ కూడా సింగరాయకొండ మండలంలో ఎక్కువగా ఫోకస్ చేసి అక్కడ ఎక్కడెక్కడైతే మైనస్ ఓటింగ్ ఉంది అనే దాని మీద ఫోకస్ చేసి వాళ్ళు కూడా వర్కౌట్స్ చేస్తున్నారు. సో అందుకని యాక్చువల్లీ ఇప్పుడున్న అప్డేట్స్ చూసుకుంటే మాత్రం టీడీపీకి వైసీపీకి కంపేర్ చేస్తే సంస్థాగత బలం కానీ, అభ్యర్థి పరంగా కానీ, పార్టీ పరంగా కానీ, ఓటింగ్ స్ట్రక్చర్ పరంగా కానీ, నాయకత్వ లీడర్షిప్ స్ట్రక్చర్ పరంగా కానీ టీడీపీయే కొంత సేఫ్ జోన్లో ఉంది. పైగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎక్కువగా ఆశలు పెట్టుకున్న సింగరాయకొండ మండలంలో కొంతమంది కీలక నాయకులు పార్టీ మారారు. రెడ్డి సామాజిక వర్గానికి చెందిన కొంతమంది కీలక నాయకులు ఆ పాకాల విలేజెస్ అక్కడ ఇక్కడ కొంత పార్టీ మారి టీడీపీలోకి రావడం వలన టీడీపీ కొంత ఇంప్రూవ్ అయినట్టుంది. సో కొండపి నియోజకవర్గంలో మరీ బీభత్సమైన మెజారిటీ కాదు కానీ, మరీ ఏకపక్షమైన ఎన్నికైతే జరగదు కానీ వైసీపీతో కంపేర్ చేస్తే టీడీపీ సేఫ్ జోన్లో ఉంది, కొంత బెటర్ పొజిషన్లో ఉంది అని చెప్పుకోవచ్చు. సురేష్ గారి మీద ఉన్న ప్రధాన ఆరోపణ ఇదే, ఎన్నికలకు ఆయన నియోజకవర్గాలు మారుతారు. గంటా శ్రీనివాసరావు గారు ఉన్నారు చూడండి, ఒకసారి భీమిలి, ఒకసారి విశాఖ నార్త్, ఒకసారేమో అనకాపల్లి, ఒకసారేమో చోడవరం, ఎలా మారుతారో అదే జిల్లాలో సురేష్ గారు కూడా అంతే. సో అందుకని అతన్ని నమ్మే పరిస్థితి లేదన్నమాట. సో లోకల్ నాన్ లోకల్ చర్చ ఎక్కువగా జరుగుతుంది. పైగా వైసీపీలో అశోక్ బాబు గారికి, వరికూటి అశోక్ బాబు గారికి సీటు వేమూరు ఇచ్చినప్పటికీ మాజీ గత ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయిన వెంకయ్య గారి వర్గం ఇంకా అసంతృప్తిగానే ఉన్నారు. ఇలా చాలా అనేక వ్యవహారాలు ఉన్నాయి. సో దీని కారణంగా వైసీపీ అక్కడ కొంత వెనుకబడే ఉందని చెప్పుకోవచ్చు. కాకపోతే వాళ్ళు ఈ సంక్షేమ పథకాల లబ్ధిదారులు, అక్కడ బీసీల పరంగా యాదవ్ ఓటింగ్ ఎక్కువ, ప్లస్ ముస్లిం ఓటింగ్, ఎస్సీ ఓటింగ్ ఎక్కువ ఉంటుందన్నమాట. సో ఈ వర్గాల ఓటింగ్ మీద ఎక్కువగా ఆధారపడ్డారు. సో మొత్తానికి నాకు ఇప్పుడున్న రిపోర్ట్ అయితే మాత్రం స్వామి గారు సేఫ్ జోన్లోనే ఉన్నట్టు అనుకోవచ్చు. Thank you.